రాష్ట్రంలో రేపటి నుంచి ముందస్తుగా స్లాట్ బుక్ చేసుకుని రిజిస్ట్రేషన్లు చేసుకునే ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా ఇరవై రెండు చోట్ల ప్రయోగాత్మకంగా కొత్త విధానం అమలు చేయనున్నారు. ప్రజలు తమకు అనుకూలమైన తేదీల్లో స్లాట్ బుక్ చేసుకుని నిర్దేశించిన సమయానికి వచ్చి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు.
రాష్ట్రంలో దస్తావేజుల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభతరం చేయడానికి సర్కార్ చర్యలు చేపట్టింది. గంటల తరబడి నిరీక్షించే పని లేకుండా కేవలం పది నుంచి పదిహేను నిమిషాల వ్యవధిలోనే రిజిస్ట్రేషన్ పూర్తయ్యేలా స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తేనుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా తొలి దశలో ప్రయోగాత్మకంగా ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రేపటి నుంచి స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఆజంపుర, చిక్కడపల్లి, సదాశివపేట, కుత్బుల్లాపూర్, వల్లభనగర్, శంషాబాద్, సరూర్నగర్, చంపాపేట్, రామగుండం, కూసుమంచి, ఖమ్మం, మేడ్చల్, మహబూబ్నగర్ జిల్లా రిజిస్ట్రేషన్ ఆఫీసులు, జగిత్యాల, నిర్మల్, వరంగల్ ఫోర్ట్, వరంగల్ గ్రామీణం, కొత్తగూడెం, ఆర్మూర్, భువనగిరి, చౌటుప్పల్, నాగర్ కర్నూల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఒక్కో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రోజుకు నలభై ఎనిమిది స్లాట్లను అందుబాటులో ఉంచుతారు. రద్దీ అధికంగా ఉండే కార్యాలయాల్లో అదనపు సబ్ రిజిస్ట్రార్లను, సిబ్బందిని ఏర్పాటు చేస్తారు. ప్రయోగాత్మకంగా మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్ కార్యాలయంలో అదనంగా ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు, అదనపు సిబ్బంది నియామకం చేపట్టారు. దీనివల్ల ఇక్కడ నూట నలభై నాలుగు స్లాట్లు అందుబాటులో ఉంటాయి. అధిక రద్దీ, తక్కువ రద్దీ ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పరిధిని అనుసంధానం చేసి పనిభారాన్ని సమానం చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఈ ప్రక్రియలో తొలుత రంగారెడ్డి జిల్లాలోని చంపాపేట, సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్ని విలీనం చేస్తున్నారు. అత్యవసర సందర్భాలు ఉన్నప్పుడు లేదా స్లాట్ బుక్ చేసుకుని వారు ప్రతిరోజు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్య నేరుగా కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ విధానంలో రోజుకు ఐదు లావాదేవీలకు అవకాశం కల్పిస్తారు. రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా దస్తావేజుల్ని తయారు చేసుకోవడానికి వెబ్సైట్లో ఒక మాడ్యూల్ని ప్రవేశపెడుతున్నారు. తొలుత సేల్ డీడ్ దస్తావేజుల కోసం ఈ సౌకర్యం అందుబాటులోకి తెస్తున్నారు. ఇది ఐచ్ఛికం మాత్రమే. రిజిస్ట్రేషన్ సమయంలో దస్తావేజులపై క్రయ విక్రయదారులు, సాక్షులు, సబ్ రిజిస్ట్రార్ సంతకాలు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ అధిక సమయం తీసుకుంటోంది. ఇందులో జాప్యాన్ని నివారించడానికి ఈ నెలాఖరులోగా ఆధార్ ఈ సంతకం ప్రవేశపెడుతున్నారు. ఎక్కడో ఒకచోట తమ ఆస్తి డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిందనే ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారానికి చట్టంలోని సెక్షన్ ఇరవై రెండుకు సవరణ చేసే సెక్షన్ ఇరవై రెండు బిని తీసుకొస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.